Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా ఎగ్ మసాలా గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎక్కువ మసాలాస్ ఏవి యాడ్ చేసుకోకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఈ ఎగ్ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్, చపాతీ, రోటీస్, పూరీస్, పుల్కాస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వచ్చేసి కడాయిలో 1 స్పూన్ ఒక ఆయిల్ యాడ్ చేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఆనియన్, 7 నుంచి 8 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక చిన్న అల్లం ముక్కను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే ఆనియన్స్ కలర్ చేంజ్ అయిపోయి కర్రీ టేస్ట్ మారిపోతుంది. ఆనియన్స్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటోని కూడా ఇలా పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటోస్ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఎగ్ లోపలికి మసాలా అంతా మంచిగా వెళ్తుంది అండ్ అలాగే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ని ఫ్రై చేసుకునే దానికి కడాయిలో 1 స్పూన్ ఒక ఆయిల్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారాన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్కి ఉప్పు కారం మంచిగా పట్టిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మరో 1 టేబుల్ స్పూన్ ఒక ఆయిల్ యాడ్ చేసుకొని ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, కొంచెం జీలకర్ర, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటో పేస్ట్ అంతా మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలి మసాలా అంతా దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడిన సాల్ట్, స్పైసీనెస్కి తగినంత కారం, తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు మంచిగా కుక్ చేసుకున్న తర్వాత మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు మంచిగా కుక్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలాస్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, థిక్ గ్రేవీతో ఎగ్ లోపలికంతా మసాలా పోయి ఎంత బాగుందో కదా. సో తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. రైస్, రోటీ, చపాతీ, పుల్కా, పూరి ఇలా ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా. సో తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.